Praja Pilupu news కి స్వాగతం. పాశమైలారం పారిశ్రామిక వాడ సిగాచి పరిశ్రమలో సంఘటన స్థలాన్ని చేరుకొని పరిశీలిస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండలం పాశమైలారంలోని సిగాచి ఫార్మా కంపెనీలో సోమవారం ఉదయం రియాక్టర్ పేలుడు సంభవించిన ఘటనా స్థలాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎమ్మెల్సీ అంజిరెడ్డి పరిశీలించారు. అనంతరం అధికారులతో మాట్లాడి ప్రమాదం గల కారణాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. సహాయక చర్యలను మరింత వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. ఈ సంఘటనలో మృతి చెందిన వారి పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు.
పెను ప్రమాదం సంభవించింది. ఇంతకుముందు రామచంద్రరావు గారు చెప్పినట్టు నలభై ఆరు మంది యొక్క మృతదేహాలు ఇప్పటికే లభించాయని, మరొక పదమూడు మంది మరి ఆచూకీ దొరకడం లేదని, మిగిలిన వాళ్ళు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారని, మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సమగ్రమైనటువంటి దర్యాప్తు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఈ రకంగా బాయిలర్ బేస్ గతంలో మీకు అందరికీ తెలుసు, గత నెల చార్మినార్ దగ్గర కూడా ఇదే విధంగా ఏసీ ఎయిర్ కండిషనర్ బ్లాస్ట్ అయ్యి షార్ట్ షార్ట్ సర్క్యూట్ ఏర్పడి పదిహేడు మంది చనిపోవడం జరిగింది. చేయాల్సినటువంటి సమయం కాదు, రాజకీయాలు మాట్లాడాల్సినటువంటి సమయం కూడా కాదు. కాబట్టి నేను అధికారులను, ప్రభుత్వాన్ని కోరేది ఒకటి, ఈ రకంగా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్నటువంటి అన్ని కంపెనీలు ప్రత్యేకంగా ఉన్నతాధికారుల బృందాలు ఏర్పాటు చేసి పూర్తిగా అన్ని ఫ్యాక్టరీలు తనిఖీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కంపెనీస్ యాక్ట్ ప్రకారము ఏ రకమైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకుంటున్నారు, ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలు ఏంటి, ఏ రకమైనటువంటి రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, ఇన్స్పెక్షన్స్ లంచాల కోసం జరుగుతూ ఉన్నాయా, ఇన్స్పెక్షన్స్ ఏదో తుతు మంత్రంగా ఫార్మాలిటీ కోసం జరుగుతూ ఉన్నాయా, లేకపోతే ప్రమాదాలు జరగకుండా అడ్డుకునే విధంగా ఈ యొక్క పరిశ్రమల ఇన్స్పెక్షన్ జరుగుతుందా అనేసి విషయం కూడా మరి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఘటనలు ఎక్కడ పునరావృతం కాకుండా ప్రమాదాలు జరిగేటువంటి అన్ని కంపెనీలపైన కూడా కఠినంగా వ్యవహరించి కావలసినటువంటి మెజర్స్, ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నిటిపైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి మరి ఆలోచన చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా సొంత గ్రామాలను, బంధువులను, సొంత ప్రాంతాన్ని వదిలి ఇక్కడికి వచ్చి ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రకంగా మరి నలభై ఆరు మంది చనిపోవడం అనేది ఉన్నదో చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎవరి మనిషి అయినా సరే, అది ధనవంతుల బిడ్డ కానీ పేదవాడి బిడ్డ కానీ ప్రాణం అందరికొకటే. కాబట్టి పేదవాడైన ఎంత మాత్రాన వారి ప్రాణానికి తక్కువ అంచనా వేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా కుటుంబాలను ఆదుకోవడం కోసం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేనేజ్మెంట్ గురించి ఇప్పుడు కూడా నేను తెలుసుకున్నాను. వాళ్ళకి ఇది కాకుండా మరొక మూడు కంపెనీలు ఉన్నాయి. ఆ యొక్క మేనేజ్మెంట్ హైదరాబాద్ బేస్కి సంబంధించినటువంటి వాళ్ళే. కాబట్టి వాళ్ళు కూడా కొంత పెద్ద మనసుతో ఈ యొక్క కార్మికుల యొక్క మృతి చెందినటువంటి కార్మికుల కుటుంబాలు ఆదుకోవడం కోసం అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.